అస్సలాము అలైకుం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన నాలుగు సంవత్సరాల కాలం నుంచి వక్ఫ్ బోర్డు భూములకు సంబంధించి అన్యాక్రాంతం అవుతున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉత్పన్నం అవుతుంది. అలాగే ముఖ్యంగా గుంటూరులో మరి గతంలో ఎన్నో ఆస్తులను మా నాయకుడు నసీర్ అహ్మద్ గారి నాయకత్వంలో కార్యక్రమాలు చేసి కాపాడుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజు చూస్తే ముక్కు ముఖం తెలియని వాళ్ళకి అంజుమన్కు సంబంధించిన ఆస్తులు కానివ్వండి, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులు కానివ్వండి, మరి దారాదత్తం చేయడం అనేది ఏ ఒక్కరికి హక్కు లేదని చెప్పేసి, అంతేకాకుండా ముఖ్యంగా అన్ వక్ఫ్ బోర్డు ఆస్తులు, అంజుమన్ ఆస్తులు అనేవి పేద ముస్లిం కుటుంబాలకు చెందినవి. వాటి పురోగతితో వీలైతే డెవలప్మెంట్ చేసి ఏదైతే అంజుమన్ స్కూల్కి సంబంధించిన విద్య ఉందో దాన్ని ఉచితంగా అంది అందియండి. అలాగే మరో పక్క ఏదైనా అభివృద్ధి చేసి ఏదైతే పేదలు దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారో వారికి అండగా ఉపయోగపడే విధంగా ఆ సొమ్మును వినియోగించండి. అంతేగాని ఈరోజు ఏదైతే మరి వక్ఫ్ బోర్డు భూముల విషయంలో జరుగుతున్నటువంటి దురాఘాతాలపై రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్, అదేవిధంగా మరి అధికార యంత్రాంగం కళ్ళు మూసుకొని కూర్చుందా అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా అంజుమన్కు సంబంధించినటువంటి ఆస్తులపై అధిక అనధికారికంగా ఏం చేయడానికి కూడా ఏ ఒక్కరికి కూడా హక్కు లేదు అని చెప్పేసి ఘంటాపథంగా ఏదైతే బైలా ఉందో బైలా ప్రకారం ప్రతి పని చేయండి, దాన్ని మేము స్వాగతిస్తాం. బైలాకి వ్యతిరేకంగా ఏది పడితే అది చేస్తే ఊరుకోవడానికి తెలుగుదేశం పార్టీ తరపున ఊరుకునే ప్రసక్తే లేదు. తెలుగుదేశం పార్టీ తరపున వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అంజుమన్కు సంబంధించినటువంటి భూములు కాపాడుకుంటాం. వాటి పరిరక్షణ కొరకు ఎంత దాకైనా పోరాటానికి తెలుగుదేశం పార్టీ గుంటూరు తూర్పు నసీర్ అహ్మద్ గారి నాయకత్వంలో ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతూ ఒకటే చెప్తున్నాం, అంజుమన్ ఆస్తులు అనేవి నిరుపేద ప్రజలవి, వారి నోట్లలో మట్టి కొట్టొద్దు. ఎవరైనా సరే అధికార ప్రజాప్రతినిధులకి పేర్లు ప్రస్తావించట్లేదు, కానీ పరిరక్షించే వాళ్ళకి ఇష్టానుసారంగా వ్యవహరించే అధికారం అయితే ఖచ్చితంగా ఉండదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఈస్ట్ ఎమ్మెల్యే ముస్తఫా గారు అంజుమన్ సంస్థ ఐదు ఎకరాల భూమిని ఆయన బినామీ కట్టబెట్టాలని చూస్తున్నారు. దాదాపు దాని విలువ ఇరవై కోట్ల రూపాయల విలువ ఉంటుంది. అయ్యా ఎమ్మెల్యే గారు, మీకు అవగాహన ఉండి చేస్తున్నారో అవగాహన లేక చేస్తున్నారో మీ తమ్ముణ్ణి అడాక్ కమిటీగా పెట్టుకొని అంజుమన్ భూములు కాజేయాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఒక బైలా ఉంది. బైలా ప్రకారం ఎలక్షన్ జరిపి ఎలక్షన్లో నుంచి నెగ్గినటువంటి క్యాండిడేట్కి కూడా ఆ రైట్స్ లేవు. మీకు సహకరిస్తున్న వక్ఫ్ బోర్డు అధికారులకు మీకు ఈ విషయంలో దండయాత్ర తప్పదు. ఇదే కనుక నిజంగా జరిగితే మీరు జైలుకి వెళ్ళడం ఖాయం అని చెప్పి తెలియపరుస్తున్నాను.